హాయ్ అండి, ఈ ప్యాక్ వేసుకున్నారంటే మీ ముఖం మీద ఉన్న నలుపు అంతా కూడా తగ్గి మీ ఒరిజినల్ కలర్ అనేది మీకు వస్తుందండి. చాలామంది సిస్టర్స్ ఏంటంటే పింపుల్స్ వల్ల, అలాగే పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చల వల్ల, గుంతల వల్ల చాలా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ప్యాక్ అనేది చాలా హెల్ప్ అవుతుందండి. ఒకసారి మీరు నా ఫేస్ని చూడొచ్చండి. నా ఫేస్ మీద ఎలాంటి మచ్చలు కానీ గుంతలు కానీ అలాంటివి ఏమీ లేవు. నేను ఒక 15 డేస్ నుంచి ఈ ప్యాక్ని అయితే వాడి చూశానండి. చాలా బాగా వర్క్ అయింది. అందుకే మీకు షేర్ చేస్తున్నాను. డెఫినెట్గా ఈ ప్యాక్ని అయితే మీరు ఒక 15 డేస్ పాటు వాడి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. 15 డేస్ అంటే అండి, రోజు విడిచి రోజు అయితే వేసుకోండి. రోజు విడిచి రోజు ఒక 15 డేస్ పాటు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. అందులో వచ్చేసి మనం ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ శనగపిండిలో 2 స్పూన్ల పచ్చిపాలు వేసుకోవాలండి. పచ్చిపాలు అనేవి మన స్కిన్కి చాలా చాలా మంచిదండి. న్యాచురల్ బ్లీచ్లా పనిచేస్తాయి అన్నమాట ఈ పచ్చిపాలు అనేవి. మన ముఖం మీద పేరుకుపోయిన మృతకణాలన్నింటినీ తొలగించడంలో చాలా బాగా సహాయపడతాయండి. న్యాచురల్ బ్లీచ్లా పనిచేస్తాయి అన్నమాట ఈ పచ్చిపాలు అనేవి. ఈ రెండింటిని కూడా మనం ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒక స్పూన్ రోజ్ వాటర్ వేసుకోవాలండి. మీ ఇంట్లో రోజ్ వాటర్ లేకపోతే ఒక స్పూన్ తేనె కూడా వేసుకోవచ్చు. నిజంగా మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నా కూడా మనకి అంత గ్లో రాదండి. అంత బాగా వర్క్ అవుతాయి అన్నమాట ఈ ఫేస్ ప్యాక్స్ అనేవి. పార్లర్కి వెళ్ళి మనం వేలకు వేలు ఖర్చు పెట్టినా అదేంటంటే టెంపరీగా ఉంటుందండి. పర్మనెంట్గా అయితే మనకి ఇలా మనం న్యాచురల్గా వేసుకునే ఫేస్ ప్యాక్స్ వల్ల మాత్రమే మనకి పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుందండి. అలాగే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు. కాకపోతే ఏంటంటే మనం రెగ్యులారిటీని మెయింటైన్ చేయాలి. రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటేనే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఏదో ఒకసారి వేసుకుని ప్యాక్ని ఇదేం వర్క్ అవ్వట్లేదు అనుకుంటే కాదండి, రెగ్యులారిటీ అనేది మెయింటైన్ చేయాలి. కనీసం 2 డేస్కి ఒకసారి అయినా సరే మనం ఏదైనా ఒక ఫేస్ ప్యాక్ని వేసుకోవాలి అనుకుని ఫిక్స్ అయితే అది క్రమం తప్పకుండా యూస్ చేయాలండి. ఒక 15 డేస్ పాటు యూస్ చేశాక మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట, డిఫరెన్స్ అనేది. అలాగే మనం ఇందులో ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలండి. నిమ్మరసంలో ఉండే విటమిన్ సి వల్ల మన స్కిన్ గ్లో అనేది పెరుగుతుంది.
ఎవరికైనా ఏమన్నా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయి, లేదంటే పెళ్ళి కుదిరినప్పుడు ఒక 15 డేస్ ముందు నుంచే మీరు ఈ ఫేస్ ప్యాక్ని యూస్ చేశారంటే మీరు ఆ టైంకి మీ స్కిన్ కలర్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. స్కిన్ కలర్ అనేది పెరుగుతుంది. ఇక్కడైతే నేను ఈ ఫేస్ ప్యాక్ని నా ఫేస్కి అయితే అప్లై చేసి చూపిస్తానండి. మనం ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు మన ఫేస్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలండి. అలా కాకుండా మన ముఖం మీద డస్ట్ అండ్ మురికి ఉంటే అలాగే అప్లై చేసేసుకున్నామంటే అది అంతగా వర్క్ అవ్వదండి. మన ఫేస్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇలా ఈ ప్యాక్ అంతా కూడా మనం మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. మీరు నెక్కి, హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఫేస్కి మాత్రమే అప్లై చేసి చూపిస్తున్నాను. ఎంత వీలైతే అంత థిక్గా అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ పాటు అలాగే వదిలేసి నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది. రెగ్యులర్గా అయితే మీరు ఈ ఫేస్ ప్యాక్ని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్ అనేది చూస్తారు. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని డిఐవై టిప్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వాష్ చేసుకున్న తర్వాత నా ఫేస్లో మీరు డిఫరెన్స్ అనేది చూడొచ్చు. నా ఫేస్ మీద ఉండే ట్యాన్ అంతా కూడా పోయిందండి. క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ అనేది వచ్చింది.